ఎక్కడ ఉంటారు సార్ మీరు?
తిరుపతి నాన్న.
తిరుపతిలోనా సార్? సార్ మీరు హనీ జాన్సన్ గారి దగ్గర అదే 24 26 క్వశ్చన్స్ అని చెప్పారు కదా, ఏది మన సిగ్నేచర్ స్టూడియోలో, దానికోసం మీకు కాల్ చేసిండు కదా హనీ జాన్సన్ గారు.
సార్ అవును సార్, అవును సార్.
మీరు మాట్లాడకుండా వాడు ఎవడో వానికి ఏం తెలియని వానికి ఇట్లా చేస్తే ఎట్లా సార్?
అంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారని వాళ్ళకి ఎప్పటి నుంచో ఆయన అడిగారు, మనం మాట్లాడుకుందాం సార్.
అట్లా కాదు సార్, అట్లా సార్ సార్ ఒక నిమిషం
అంటే సార్ మీ పేరు కుమార్ గారు,
కుమార్ సార్, ఒక్క నిమిషం, నేను ఇంత గౌరవంగా మాట్లాడుతున్నాను సార్.
మీరు చెప్పండి సార్. చెప్పండి సార్.
అసలు పర్సన్ ఎట్లా మాట్లాడినా అనేది మీరు కూడా విన్నారు.
సార్ నేను అంటే వాళ్ళు మాట్లాడుకుంటే కలిపి నేను వెళ్ళిపోయాను సార్. నేను స్వామివారికి నివేదన చేయాలని వెళ్ళిపోయాను.
సరే, ఒకవేళ వెళ్ళిపోతే మీ వాట్సాప్కి నేను మళ్ళీ వీడియో సెండ్ చేస్తా, ఒకసారి మీరు విని మీ హృదయానికి మీరు చెప్పుకోండి అతను మాట్లాడింది కరెక్టే అని.
సార్
మీరు ఒకసారి ఇట్లా నాకు చెప్తే నేనే రేపు తిరుపతి వచ్చి మీరు ఏ చెప్తే అది చేస్తాను నేను.
సార్ నాకు పంపించండి సార్.
అతను మాట్లాడింది 100% కరెక్ట్ అని మీకు అనిపిస్తే మీ హృదయానికి మీరు చెప్పుకోండి పర్ఫెక్ట్గా.
సార్ నాకు పంపించండి sir, please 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 sir.
మీకు వాట్సాప్ సెండ్ చేస్తా. ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఒక్క నిమిషం సార్ వినండి సార్, నేను మీకు ఏం అట్లా ఇట్లా అయితే ఏం అంటలేను కదా సార్.
నేను వింటాను సార్, నాకు పంపండి సార్. చెప్పండి.
మీరు రికార్డింగ్ చేస్తారని నాకు తెలుసు, చేయండి, నేను కూడా చేస్తున్నా.
లేదు కదా నాన్న, ఏం పర్లేదు చెప్పండి సార్.
ఎందుకంటే మీకు నేను అట్లా ఇట్లా అయితే ఏం అంటలేను, నేను గౌరవంగా సార్ అనే మాట్లాడుతున్నా మీ దగ్గర.
మీరు పద్ధతిగా ఉన్నారు. ఇదే కావాలి సార్, ఇదే కావాలి.
నేను మిమ్మల్ని అట్లా ఇట్లా అనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం మనం మాట్లాడుకుంటే వేస్ట్. మీరు పెద్దవాళ్ళు, మీ వీడియో అట్లా అన్నప్పుడు మాకు కూడా సంతోషం అనిపిస్తుంది.
ఎస్ నాన్న,
సరే ఒక మాట అడుగుతున్నాడు కదా, సరే ఆయన ఒక క్వశ్చన్ అన్నది అడిగిండు, సరే వీళ్ళు కూడా ఆన్సర్ ఇస్తారా అనే ఆలోచనతో మేము ఉన్నాము.
నాన్న
సరే ఏదో ఒకటి తేలిపోతుంది ఇప్పుడు అటు ఇటు అని ఇట్లా మాట్లాడడం.
నాన్న చెప్పండి.
ఆ గోపి అనే వ్యక్తి, అతని నెంబర్ నాకు పంపించండి, హైదరాబాదే కదా ఆయన ఉండేది, అతని నెంబర్ నాకు పంపించండి, పంపించండి, నాకు పంపించండి అతని నెంబర్, గోపి అతని నెంబర్ నాకు పంపించండి, నేను మాట్లాడతా అతని దగ్గర, ఏడుంటాడు ఆయన ఏందనేది కనుక్కుంటా.
ఎస్ ఇప్పుడే సార్. Sir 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 sir
వాళ్ళ ఇంటికి వెళ్తాను నేను, వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికన్నా ఆయన మాట్లాడిన మాటలు వినిపేయమని చెప్దాం. మనం ఏమనం ఆయన దగ్గర, మీ ఫ్యామిలీలో మీ కూతురు కానీ పెళ్లి కాలేదన్నాడు కదా, so ఆయన వాళ్ళ అమ్మ అయితే ఉంది కదా, mother అయితే ఉంది కదా, పాపం పెద్ద ఆవిడ, పెద్ద ఆవిడనో సరే మా అమ్మ ఏజ్ ఉందో ఆమె తల్లి ఎవరికైనా మనం తల్లిని గౌరవించుకునే బాధ్యత మనకు ఉంటుంది, అవునా కదా sir?
sir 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 అంటే సార్ సార్ ఇది కావాలి. ఇది very sir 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 yes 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 sir
తల్లిని గౌరవించుకునే బాధ్యత మనకు ఉంటుంది. so నేను ఇదే రికార్డింగ్ వాళ్ళ అమ్మ ముందు వినిపిస్తా, అమ్మ మీ కొడుకు చేసింది మీకు ఎంతవరకు కరెక్ట్ ఈయన మాట్లాడింది అని చెప్పేసి అడుగుదాం సార్ మనం.
sir మీరు మాట్లాడు సార్. సార్ తప్పని సార్.
అప్పుడు ఒకవేళ వీలైతే మీకు కూడా కాన్ఫిడెన్స్ పెడతా,
నేను మీకు ఇప్పుడే సార్ మీకు నెంబర్ పెడతాను ఇప్పుడే
నెంబర్ పెట్టండి.
సార్.
ప్లస్ మీరు మాత్రం ఈ 26 క్వశ్చన్లకి మేమందరం రెడీగా ఉన్నాం సార్.
వెరీ గుడ్ సార్, తప్పని సార్. మీ వాట్సాప్ ఏదైనా సార్ కుమార్ గారు, మీ వాట్సాప్ ఏదైనా?
మీరు ఎక్కడైనా సరే ఇదే సార్, ఇదే సార్, మీరు ఎక్కడికి పిలిచినా 26 క్వశ్చన్లకి మేము.
రైట్ సార్.
కానీ ఒకటి సార్, నేను ఎంత గౌరవంగా మిమ్మల్ని సార్ సార్ అంటున్నా,
సార్ అసలు నన్ను అనపోయినా కూడా సార్ అంటాను నేను, నన్ను ఒరే అన్నా కూడా నేను సార్ అంటాను కాదు.
తప్పు సార్, అది ఎందుకంటే
అంటే మీరు ఒక్క హెల్ప్ చేస్తారా సార్?
సార్ చెప్పండి సార్, చెప్పండి సార్.
ఒక్క హెల్ప్ ఏంటంటే, ఈ గొర్రెల్లో చాలా తోడేళ్ళు, నేను ఫోన్ ఎత్తినప్పుడు ఎత్తగానే లకార ప్రయోగాలు చేస్తారు. అతను వాళ్ళని ఎవరినైనా కొంచెం మీరు వాళ్ళని మార్చాలి సార్.
సార్ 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 ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి
ఎందుకంటే మీకు ఒక్క గోపియే, నాకు ఈ పాపులు వందల మంది. మీరు అన్యదా భావించక మీ వాట్సాప్ పెడతాను, ఒక్కటి విని మళ్ళీ నాకు ఫోన్ చేయండి ప్లీజ్. ఓకే ఇప్పుడే.
సార్. మీకు ఎవరైతే సార్ ఒక్క నిమిషం మీరు సార్ నేను చెప్పేది, మీకు ఎవరైనా వల్గర్ గా మాట్లాడితే వాళ్ళ నంబర్ పంపించండి. మేము ఎట్లాగో మాట్లాడుతున్నాం, వాళ్ళ దగ్గర కూడా నేను మాట్లాడేది తప్పు, అది తప్పు.
ఇప్పుడే. ప్లీజ్ ప్లీజ్, అదే కావాలి సార్, డెఫినెట్లీ.
మీరు ఆయన అడిగింది కదా, మనం పర్ఫెక్ట్ గా మన మాట పద్ధతితోటి వివరిద్దాం అతనికి అని నేనే మాట్లాడతాను మీ తరఫున కూడా.
Yes,
కానీ మీరు ఏదైతే ఇప్పుడు ఆ గోపి కలిపి చూసినావా, దాంట్లో నాకు ఏం అర్థమైందంటే మీరు చెప్పలేకపోయారా?
thank you sir. నేను అసలు ఆ టాపిక్ అది కాదు. వాళ్ళు ఎప్పటి నుంచో ఆయన ఫోన్ ఎత్తట్లేదంటే ఆయనకి కలిపాను. ఇంక నేను వాళ్ళకి అప్పచెప్పేసి నేను వెళ్ళాను.
సార్ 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 అది తప్పు సార్.
మీరు మాట్లాడండి, నేను నెంబర్ పెడతా సార్.
మీరు ఒక్క నిమిషం వినండి సార్ నేను చెప్పేది.
చాలాసేపు అయిపోయింది, నాకు పని ఉంది కదా.